Audio Jungle.
ఆ.
ఆ కారు దగ్గర బయలుదేరదామంటేనే.
కీర్తిశేషులు గౌరవనీయ శ్రీ కోగర మద్దిరెడ్డి గారు ఈరోజు దివంగతుడై కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. ఆయన గురించి చెప్పాలంటే తంబాళ్లపల్లి తాలూకాలో మారుమూల గ్రామంలో పుట్టి హైదరాబాద్ మహానగరంలో ఉన్నత స్థాయికి ఎదిగి, ఎంత ఎదిగినా ఒదుగుతూ మనతననే గౌరవంతో చిన్న పెద్ద ప్రతి ఒక్కరిని ఆత్మీయతాభిమానంతో పలకరిస్తూ మొరుసు కాపు సంఘ వ్యవస్థాపక అధ్యక్షుడిగా, రాష్ట్ర అధ్యక్షుడిగా సంఘం కోసము మన కులస్తుల కోసం ఎనలేని సేవ చేశాడు. అలాంటి మహానుభావుని ఆ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన అడుగుజాడలు నడిచి ఐకమత్యంగా అందరూ కలిసిమెలిసి రాజకీయాలని పక్కన పెట్టండి, కులానికి సంబంధించిన సమయ సమస్యలు ఏమైనా వచ్చినప్పుడు ఐకమత్యంగా అందరూ సోదర సద్భావంతో ముందుకు నడిచి మిగతా కమ్యూనిటీల మాదిరి మనం కూడా కుల గౌరవం కాపాడుకొని ఆయన ఆత్మకు శాంతి చేకూరుతుందని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని మనసారా రెండు నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాను.